అందరికీ నమస్కారం, నేను రమేష్. ప్రపంచంలో మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ అయిన భారతదేశం ఎంతో బలంగా ముందుకు వెళ్తుంది. ఈరోజు ఎలాన్ మస్క్ కూడా భారతదేశం ఆల్రెడీ డామినేటింగ్ పొజిషన్లో ఉంది అని కామెంట్ చేయడం జరిగింది. అలాగే EU agreement చేసుకుంటే మదర్ ఆఫ్ ఆల్ డీల్స్ అని అందరికీ చెప్పుకునే పరిస్థితి. అలాగే వేరే ఇతర దేశాల నాయకులు అందరూ కూడా వాళ్ళ అపాయింట్మెంట్లు ఫిక్స్ చేసుకుని భారతదేశానికి వచ్చి ట్రేడ్ డీల్స్ చేసుకోవాలని చూస్తున్న పరిస్థితి. ఇలాంటి పరిస్థితిలో మన ఇరుగు పొరుగుతో మనం ఎలా వ్యవహరించాలి? ముఖ్యంగా బంగ్లాదేశ్, పాకిస్తాన్ క్రికెట్ బోర్డులకు సంబంధించి వాళ్ళు చేసిన పనులకి మనం ఎలా వ్యవహరించాలి అన్నది మనం వీడియోలో మాట్లాడదాం. ముందుగా బంగ్లాదేశ్ గురించి మాట్లాడదాం. బంగ్లాదేశ్లో ఒక ప్లేయర్ ఎవరైతే కోల్కతా నైట్ రైడర్స్ తరపున షారుఖ్ ఖాన్ టీంలో తీసుకున్నారో భారతదేశంలో పెద్ద ఎత్తున నిరసనలు వెల్లువెత్తాయి. ఎందుకంటే బంగ్లాదేశ్లో హిందువుల్ని బ్రతికున్న వాళ్ళని తగలబెడుతున్నారు అన్న ఉద్దేశంతో. సరే, వాళ్ళు వెంటనే ఆ ప్లేయర్ని కోల్కతా నైట్ రైడర్స్ తప్పించడం జరిగింది. అలాగే బంగ్లాదేశ్ వెంటనే ఐసీసీ వాళ్ళకి ఒక రిక్వెస్ట్ పెట్టింది. ఏంటంటే, ఇండియాలో మాకు సెక్యూరిటీ ఇష్యూస్ ఉన్నాయి వరల్డ్ కప్ ఆడడానికి, మాకు వెన్యూని అక్కడ నుంచి షిఫ్ట్ చేస్తే మేము ఆడతామని, మీరు మాకు అవసరం లేదని తీసేశారు. తీసి వెంటనే స్కాట్లాండ్తో రీప్లేస్ చేసి పడేశారు. అంతే. దాంతో బంగ్లాదేశ్ ఏం చేసిందంటే, వాళ్ళు దీన్ని సీరియస్గా పెద్దగా తీసుకోలేదు. వాళ్ళు కేవలం ఏం చేశారంటే, భవిష్యత్తులో భారతదేశం లాంటి బలమైన దేశంతో మనకు అవసరం ఉంటుంది కాబట్టి మనం ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉందాం, మనం వేరే కోర్టులకి వెళ్ళి హడావిడి చేయడం లాంటివి చేయొద్దు. ప్రస్తుతానికి ఎలక్షన్లు అవి జరిగిన తర్వాత భారతదేశంతో మన సంబంధాలు ఎలా ఉన్నాయో చూసుకుని దాన్ని బట్టి డిసైడ్ చేసుకోవచ్చు అని నిర్ణయించుకున్నారు. ఇది ఒక తెలివైన దేశం చేసే పని. అంటే వాళ్ళ భవిష్యత్తు గురించి ఆలోచించి ఒకరు చేసే పని. వాళ్ళ మీద భారతదేశం అంతే సానుకూలంగా ఉండడం కూడా ఒక రకంగా కరెక్ట్ అని మనం చాలా ఈజీగా చెప్పొచ్చు. ఇక రెండోది, మన దరిద్రగుడు దేశం, బికారీ దేశం పాకిస్తాన్. వాళ్ళ దగ్గర రోటీ కొనుక్కోవడానికి డబ్బులు లేకపోయినా వాళ్ళు నిత్యం భారతదేశం మీద పడి ఆడవడం, టెర్రరిస్టులను పంపించి మనల్ని అస్తిత్వం చేయడానికి ట్రై చేయడం, ఇవన్నీ అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు కొత్తగా క్రికెట్ విషయంలో ఏం చేశారు, బంగ్లాదేశ్కి మేము సపోర్ట్గా ఉంటాం కాబట్టి మేము భారతదేశంలో ఆడేది లేదు, డిసైడ్ చేసుకుంటాం అని చెప్పారు. కానీ వాళ్ళకంత సీన్ లేదని అందరూ నవ్వుకుంటే, సరే వాళ్ళు చేసిన పని ఏంటి, బంగ్లాదేశ్కి సపోర్ట్గా భారతదేశంతో కొలంబోలో ఫిబ్రవరి 15వ తేదీన భారతదేశంతో తలపడే మ్యాచ్లో మేము ఆడట్లేదు అని ప్రకటించారు.
కారణం చాలా సింపుల్. 12, 13 తేదీల్లో బంగ్లాదేశ్లో ఎలక్షన్ ఉంది. ఆ ఎలక్షన్లో ఓటింగ్కి అక్కడున్న ప్రజలకి వాళ్ళు ఇచ్చే సందేశం ఏంటంటే, మేము మీతో పాటు ఉంటున్నాం కాబట్టి మీరు వెళ్ళి అక్కడ జమాత్ అనబడే సంస్థ ఏది ఉందో దానికి ఓటేస్తే రేపొద్దున్న వాళ్ళు వస్తే మనందరం బాయి బాయిగా బ్రతుకుతాం అన్న ఉద్దేశంతో వాళ్ళకి ఇచ్చిన ఒక మెసేజ్. ఆ మెసేజ్ వాళ్ళు తీసుకుంటారా లేదా అనేది రాబోయే రోజుల్లో తెలుస్తుంది. దానికోసం ఆడిన ఒక డ్రామాలో భారతదేశాన్ని ఇరుకుని పెట్టి దీనివల్ల భారతదేశానికి ఏదైనా నష్టం జరుగుతుంది అన్న పరిస్థితుల్లో ఇలాంటి ఆట ఆడడం జరుగుతుంది. దీనికి ఇప్పుడు రకరకాల ఊహాగానాలు వినిపిస్తున్నాయి. సరదాగా చాలామంది యూట్యూబర్లు వీళ్ళందరూ భయపడిపోయారు ఆల్రెడీ, ఎందుకంటే గడిచిన 12, 15 మ్యాచ్ నుంచి గెలిచింది లేదు, చచ్చింది లేదు. ఇవన్నీ కరెక్టే, ఇందులో ఎలాంటి డౌటు లేదు. కానీ ఒక సూపర్ పవర్గా ఎదగాలనుకున్న భారతదేశం తీసుకునే డెసిషన్ ఏమై ఉండాలి? పాకిస్తాన్ మీద ఎట్టి పరిస్థితుల్లో ఈజీగా వెళ్ళకూడదు. ఏవో 4 రకాల శాంక్షన్లు విధించి మీరు ఈ పని చేయకూడదు, ఆ పని చేయకూడదు లాంటి పనులు ఏమీ చేయకూడదు. కొడితే ఏనుగు కుంభస్థలం మీద కొట్టాలి. మనం ఒక్కసారి ఆలోచిస్తే ఆపరేషన్ సింధూర్ అన్నది జరిగితే కానీ భారతదేశం పవర్ ఏంటో ప్రపంచానికి, పాకిస్తాన్కి తెలియలేదు. కనీసం అపోజిషన్ పార్టీ వాళ్ళకి కూడా తెలియదేమో. అలాంటిది ఈరోజు భారతదేశ డిఫెన్స్ తాలూకా సత్తా ఏంటి అన్నది ప్రతి చిన్న కుర్రవాడిని అడిగినా చెప్తాడు. అంటే మనం ధైర్యంగా మన సైన్యం మీద నమ్మకంతో ఆనందంగా పడుకునే పరిస్థితిని తీసుకొచ్చింది ఆపరేషన్ సింధూర్. అలాగే రేపు పొద్దున్న దాడి ఎవడైనా చేస్తే చేయండి, తర్వాత మేము ఏం చేస్తామో ముందుగా ఊహించుకొని చేయండి అని చెప్పి, అది ఒక నిజమైన దేశం, సూపర్ పవర్గా ఎదగాలనుకున్న దేశం. ఇప్పుడు పాకిస్తాన్ విషయంలో క్రికెట్లో సింపుల్గా వాళ్ళు చేయాల్సింది ఏంటంటే బాయ్కాట్. మీకు మరి ఆడే ఛాన్సే లేదు. వాడే మళ్ళీ మన వెనక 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 తిరగాలి. తిరిగి ఆడించండి సార్, మా ప్లేయర్లు అందరూ ఊరకని తిరుగుతున్నారు, దేశంలో ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో వాళ్ళు కూడా తీవ్రవాదులుగా మారిపోయేటట్టున్నారు అడుక్కునే పరిస్థితి ఈజీగా వస్తుంది. అయితే మీలో కొంతమంది మేధావులు అనొచ్చు, ఐసీసీ డెసిషన్ కదా అని. ఎవడరా భారతదేశం కాదని డెసిషన్ తీసుకునేది, ఎవడరా క్రికెట్ ఇది చేసేది? అంత సీన్ ఎవరికీ లేదు. మనం చెప్పింది చేసి తీరాల్సిందే. మన నుంచి వచ్చే రెవెన్యూ ఎంత? ఒక భారత్ పాకిస్తాన్ మ్యాచ్కి 4,500 కోట్లు డబ్బులు వస్తాయి. ప్రతి 10 సెకండ్లకి అడ్వర్టైజ్మెంట్ నుండి ఛార్జ్ చేస్తారు. రేపొద్దున్న ఇలాంటి రైవలరీలు బోల్డ్ కండక్ట్ చేసుకోవచ్చు. ఇండియాలోనే 4 టీములు పెట్టి ఐపీఎల్కి వచ్చే రెవెన్యూ ఎంత, దాని డబ్బులు ఎంత? సంవత్సరం మొత్తం క్రికెట్ అని లేదా మిగిలిన స్పోర్ట్స్ని కూడా మనం ఎంకరేజ్ చేస్తూ సంవత్సరం అంతా భారతదేశంలోనే మనం స్పోర్ట్స్ కండక్ట్ చేసిన మిలియన్స్ మిలియన్స్ కొన్ని లక్షల కోట్లు సంపాదించే కెపాసిటీ ఉన్న దేశం. ఈ ఒక్కసారైనా ధైర్యంగా ఒక సూపర్ పవర్గా బిహేవ్ చేస్తారని మనందరం ఆశిద్దాం. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.